ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే మనీషా అంటుంది, అసలు లక్ష్మి ఎప్పుడు నీ మాట వినింది మిత్ర, ఎప్పుడు అందరూ కూడా తన మాట వినాలనుకుంటుందిగా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇటు పక్క నుంచి దేవయాని చైర్మన్ అయిందిగా, ఆ మాత్రం పొగరు చూపించాలిగా, అందరూ తన మాట వినాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అబ్బా అమ్మ ఎందుకు అలా చెప్తావు, వదిన ఆఫీస్లో మాత్రమే చైర్మన్, ఇంట్లో కాదు. అన్నయ్య మనం అందరం వెళ్దాం, వదినికి నిజంగానే ఒంట్లో బాగాలేదు, జాను ఇంట్లో ఉండి వదిని చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, జాను మీ అక్క లేచాక కాఫీ ఇచ్చి ఏదైనా తినడానికి పెట్టు అని చెప్పి అంటూ ఉంటే పద మనం వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట మిత్ర. అప్పుడు లక్కీ అంటుంది, నాన్న నేను అమ్మ దగ్గరే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, నువ్వెలా ఇంట్లో ఉంటావు, నీకోసమే కదా అందరం గుడికి వెళ్ళేది, మొక్కు తీర్చుకోవాలి అని చెప్పి అంటుంది. అప్పుడు జున్ను అంటాడు, మనం గుడికి వెళ్దాం లక్కీ, ఏం కాదు అమ్మ మొక్కు నేను తీరుస్తాను అని చెప్పి పద నాన్న అని చెప్పి ఇక అందరూ గుడికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు మనీషా అలాగే దేవి అని మొహమొహాలు చూసుకొని నవ్వుకుంటూ ఉంటే ఇదంతా కొంచెం గమనిస్తూ ఉంటుందన్నమాట జాను. ఇక అప్పుడు వీళ్ళంతా గుడికి వెళ్ళాక జానుకు డౌట్ వస్తూ ఉంటుంది, అసలు అక్క ఎప్పుడు ఇలా నిద్రపోదే, ఎందుకు ఇలా నిద్రపోతుంది, ఒకవేళ నైట్ అత్తయ్య నాకు పిలిచి మరీ మీ అక్కకి పాలు ఇవ్వు, పాలు తీసుకెళ్ళు అని చెప్పి అంది, ఇదంతా వాళ్ళ ప్లానా ఏంటి, కొంపతీసి ఆ పాలలో ఏమైనా మత్తు మందు కలిపారా అని చెప్పి మళ్ళీ పైకి వెళ్ళి లక్ష్మిని లేపుతూ ఉంటే లక్ష్మి మాత్రం నిద్ర లేవలేకపోతూ ఉంటుంది. ఏదో జరిగింది, వాళ్ళు కావాలని చేశారు అని చెప్పి హలో డాక్టర్ అని చెప్పి జాను డాక్టర్కి ఫోన్ చేస్తుంది. మరోపక్క మరోపక్క అందరూ కారులో గుడి దగ్గరికి వస్తారనమాట. ఇక మనీషాని చూడంగానే అక్కడ పంతులు గారు, అమ్మ మీరు చెప్పినవన్నీ సిద్ధం చేశాను అని చెప్పి అంటారు. అప్పుడు మనీషా నేనేం చెప్పాను, ఈయనే సిద్ధం చేశాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇటు మిత్ర ఏం చెప్పావు మనీషా అని చెప్పి అడుగుతాడు. అది అది మిత్ర అని మనీషా తడబడుతూ ఉంటే ఇక పక్క నుంచి దేవి అని, చెప్పవే మనీషా, నువ్వు అందరూ లక్కీకి మొక్కుకున్నట్టు నువ్వు కూడా లక్కీ కోసం మొక్కుకున్నావుగా అనగానే ఏంటి చాలా వింతగా ఉందే, మనీషా మొక్కుకోవడం ఏంటి అని చెప్పి వివేక్ అంటాడు. ఏ నేను మనిషిని కానా ఏంటి, నేను కూడా మొక్కుకున్నాను అని చెప్పి అంటుంది మనీషా. అప్పుడు మిత్ర నువ్వు ఇంతకీ నువ్వు ఏమని మొక్కుకున్నావు అని చెప్పి అడుగుతాడు. అది అది అని మనీషా చెప్పబోతూ ఉంటే అప్పుడు దేవి అని, అది అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు మొక్కుకొని అలాగే అఖండ జ్యోతి కూడా వెలిగిస్తానని మొక్కుకుంది అని చెప్పి దేవి అని చెప్తూ ఉంటే మనీషా షాకింగ్గా అలా చూస్తూ ఉంటుంది. నిన్నే ఎందుకు చెప్పలేదు ఈ మొక్కు గురించి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటే అది మిత్ర నీకు గుళ్ళో చెప్పి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను అనగానే ఇక అప్పుడు జున్ను మొక్కుల విషయంలో కూడా సర్ప్రైజ్లు ఉంటాయా అని చెప్పి అంటాడు. అప్పుడు దేవి అని మీ అమ్మ షాక్లు ఇచ్చినట్టుగా సర్ప్రైజ్లు కూడా ఉంటాయిలే అని చెప్పి అంటుంది. లక్కీ అంటుంది, అమ్మ కావాలని షాక్ ఇవ్వడం కాదు, అమ్మకి ఆరోగ్యం బాగోక పడుకుంది, కావాలని ఏం చేయలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక మనీషా దేవి అని ఏంటంటే ఆ లక్ష్మికి ఈ పిల్లల సపోర్టు అనగానే పిల్లల గురించి తెలిసిందేగా, మిత్ర సపోర్ట్ నీకుండేలా చూసుకో అని చెప్పి దేవి అని అంటుంది మెల్లగా. వివేక్ అంటాడు, మనీషా నువ్వు మొక్కుకున్నావు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలతోని అఖండ జ్యోతి ఇదా అంటున్నావు, అసలు అఖండ జ్యోతి ఇదంతా వెలిగించినావు నీకు తెలుసా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు మనీషా తెలియకుండా నేనేమి చేయను, నాకు అన్నీ తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా.
తెలియని పనులు నీకెందుకు అని చెప్పి ఇటు మిత్ర కూడా అంటూ ఉంటే, అయ్యో మిత్ర అలా అంటావేంటి, అసలు లక్కీ కోసం నేను ఏమైనా చేస్తాను, అసలు ఆ రోజు లక్కీతో నేను నా బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వలేదు, కానీ మ్యాచ్ అయి ఉంటేనా నా ఒంట్లో రక్తం మొత్తం లక్కీ కోసమే దారపోసేదాన్ని. అసలు మనం కాబోయే భార్యాభర్తలో నీకు లక్కీ ఎంత బాధ్యతగా నువ్వు చూసుకుంటావో అంతకు మించిన బాధ్యత లక్కీ మీద నాకుంది, ఎందుకంటే మన ఇద్దరం తనకి కాబోయే అమ్మా నాన్నలు కదా, లక్కీ అంటే చాలా ఇష్టం అని చెప్పి మనీష చెప్తూ ఉంటే ఇటు పక్క నుంచి దేవ్యాని కూడా, నేను అసలు లక్కీకి బాగున్నప్పుడు తను ఎంత తల్లడిల్లిపోయిందో నేను చూశాను మిత్ర, అసలు మొదటిసారిగా తనలో అమ్మ మనసును నేను చూశాను అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే ఇకప్పుడు మిత్ర అంటాడు, నీలో అమ్మ మనసు నాకు కనిపించింది మనీషా, అసలు బాధ్యతగా ఉండాల్సిన లక్ష్మి నా భార్య అని చెప్పుకుంటుంది, పిల్లకి తల్లి అని చెప్పుకుంటుంది, కానీ బాధ్యత లేకుండా ఇంట్లో అలా నిద్రపోతుంది, నువ్వే కరెక్ట్ అన్నట్టుగా చెప్తూ ఉంటాడు మిత్ర. Thanks Manisha అని చెప్పి మిత్ర అంటూ ఉంటే మనలో మనకి thanks ఏంటి అని చెప్పి పదండి గుడికెళ్ళి పూజా కార్యక్రమాలు చూసుకుందాం అని చెప్పి దేవి అని అంటూ ఉంటే మిగతా అందరూ గుడిలోకి వెళ్తారు. ఇక మనీషా ఆపుతుంది దేవి అని, ఏంటంటే ఈ మొక్కు జస్ట్ గుడికే కదా మిత్రతో అని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే ముందే నాకు చెప్పొచ్చు కదా ఈ మొక్కు గురించి అనగానే, ఇది చాలా సింపుల్ మొక్కు మనీషా, నువ్వు ఈజీగా చేయగలుగుతావు, అయినా ఇందాక మిత్రతోని లక్కీ కోసం అచ్చేస్తా ఇచ్చేస్తా అని భారీ డైలాగులు డైలాగులు కొట్టావు, ఇప్పుడు నువ్వు వెనక్కి తగ్గావనుకో మిత్ర దృష్టిలో చీప్ అయిపోతావు, వద్దు నువ్వు ఎలాగైనా కష్టమో నష్టమో చెయ్యి అనగానే అప్పుడు మనీషా, ఆంటీ ఈ మొక్కు విషయంలోనే ఇంతకుముందు లక్ష్మితో నేను రెండుసార్లు ఓడిపోయానంటీ, మళ్ళీ మొక్కు అంటే అని చెప్పి అంటుంది మనీషా. అబ్బా ఆ మొక్కు విషయంలో నువ్వు ఓడిపోవడానికి లక్ష్మి చేతిలో లక్ష్మి ఇక్కడ ఉండాలి కదా, మధ్యాహ్నం దాకా లేవదు నువ్వేగా చెప్పావు, ఏం కాదులే కష్టమో నష్టమో మొక్కు తీర్చు అని చెప్పి ఇక మనీషాని లోపలికి తీసుకెళ్తుంది దేవ్యాని. మరోపక్క జాను డాక్టర్ని తీసుకొస్తుంది. డాక్టర్ టెస్ట్ చేసి ఏమైంది మా అక్కకి అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ చూసి మీ అక్కకి ఏం కాలేదు, తను హెల్దీగానే ఉంది అనగానే మరి ఎందుకు రోజు పొద్దునే లేచే అక్క ఇవాళ ఎందుకు అలా నిద్రపోతూనే ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటే తను నైట్ ఏమైనా స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుందా అనగానే అయ్యో అదేం లేదండి, భోజనం చేశాక జస్ట్ పాలు తాగింది, ఆ పాలల్లోనే ఏమైనా మత్తు మందు కలిసిందేమో అని నా డౌట్ అని చెప్పి జాను అంటూ ఉంటే మేబీ అదే అయి ఉండొచ్చు, తను ఇంకో త్రీ ఫోర్ అవర్స్ వరకు నిద్ర లేవలేదు అనగానే ప్లీజ్ అండి మా అక్క ఎలాగైనా గుడికి వెళ్ళాలి, లేదంటే మా బావగారు అపార్థం చేసుకుంటారు, తను ఎలాగోలా లేపే ప్రయత్నం చేయండి అని చెప్పి డాక్టర్తో అంటూ ఉంటుంది జాను. లేదమ్మా మనం తన్ని పడుకొనివ్వాలి, అలాగా సడన్గా మనం ఇట్లా లేపితే తనకే ప్రమాదం, అలా ఏదో జరిగింది మా బావగారికి చెప్పాలి అని చెప్పి ఇలాగ జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి చేయి పట్టుకుంటుంది అనమాట జానుని. మా అక్క లేవడానికి ట్రై చేస్తుంది కానీ లేవలేకపోతుంది డాక్టర్ అనగానే అదే అమ్మా చెప్పాను కదా త్రీ ఫోర్ అవర్స్ వరకు తను లేవలేదు, తన బ్రెయిన్ కాన్షియస్గానే ఉంది కానీ తన బాడీ సపోర్ట్ చేయడం లేదు, అందుకే తను లేవలేకపోతుంది, తనకు తానుగా లేచేదాకా మనం వెయిట్ చేయడం తప్ప ఏం చేయలేము, అప్పటికే త్రీ ఫోర్ అవర్స్ అయితే లేకపోతే నాకు కాల్ చేయండి నేను వెళ్తాను అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇకప్పుడు ఏం చేయను అసలు అనవసరంగా ఆ దేవి అని ఆంటీ నేను ట్రాప్లో పడిపోయి నీకు నువ్వు మోసం చేసినట్టు అయిపోయింది అక్క, అసలు నేను గుడికి రాకుండా వాళ్ళే కావాలని ఇదంతా చేశారు, నేను అనవసరంగా ఇదంతా నీకు ఇబ్బందులు పెట్టేసినట్టు అయింది అని చెప్పి జాను బాధపడుతూ ఉంటుంది వాళ్ళ అక్క దగ్గర. పక్క అందరూ గుళ్ళోకి వెళ్తారు. ఇక పంతులు గారు అంటారనమాట, అభిషేకం అదంతా తర్వాత చేయొచ్చమ్మా, ముందు మీరు మొక్కు అంటున్నారు కాబట్టి మొక్కు తీర్చండి అని చెప్పి అంటారు. అప్పుడు మిత్ర అంటాడు, మనీషా మరొకసారి ఆలోచించు, ఇవన్నీ లక్ష్మి అయితే ఈజీగా మొక్కులు చేయగలుగుతుంది, నీకు అలవాట్లేని పనులు ఎందుకు అనగానే అలా అంటావేంటి మిత్ర, నేను లక్ష్మి కన్నా ఎందులో తక్కువ, నేను చేస్తాను అని చెప్పి అంటుందన్నమాట మనీషా.
ఇక వివేక్ అంటాడు, ఒకటి రెండు సార్లు నువ్వు చేస్తా అని చెప్పి ఏ తంతులు చేయలేకపోయావు, వదిన మాత్రమే చేయగలిగింది అని చెప్పి వివేక్ అంటూ ఉంటే దేవి అని ప్రతిసారి అలాగే జరుగుతుందా ఏంటి, మనీషా నువ్వేం వెనక్కి తగ్గకు, నువ్వు చెయ్యి అనగానే మిత్ర నేను స్టార్ట్ చేస్తాను అని చెప్పి ఇక తను మొక్కు తీర్చడానికి రండి ఆంటీ పక్కకు వెళ్దాము అని చెప్పి వెళ్తారనమాట దేవి అని మనీషా. ఇటు ఇటు పక్క పిల్లలు కూడా జున్ను లక్కీ పక్కకు వస్తారు. తీర్చాల్సిన అమ్మ నాకు సేవలు చేసి పాపం ఇంట్లో రెస్ట్ తీసుకుంటుంది, అమ్మ వచ్చుంటే బాగుండేది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అమ్మ ఈ మొక్కు ఎలాగైనా తీర్చాలి, అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళు ఎవరు, ఆంజనేయ స్వామిని అడుగుదాము అని చెప్పి ఆంజనేయుని పిలవంగానే ఇక ఆంజనేయ స్వామి వస్తారు. పిల్లలు నన్ను ఎందుకు పిలిచారు అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటే మా అమ్మకి బాగోక ఇంట్లో పడుకునుంది, మా అమ్మని ఎలాగైనా తీసుకురా, నీ మొక్కు తీర్చాలి కదా అనగానే మొక్కు మొక్కింది మీరు, ఎలాగైనా కష్టమో నష్టమో మీరే ప్రయత్నించి రావాలి, నేనేం చేయగలను అనగానే నీకోసమే కదా మొక్కింది అని చెప్పి అంటూ ఉంటారనమాట. అప్పుడు పిల్లలు లేదమ్మా, మన సంకల్పం గొప్పదైతే కష్టాలు ఎన్నో వస్తాయి, ఒడిదుడుకులు వస్తాయి, కానీ మనం చాలా దృఢ నిశ్చయంతో దాన్ని దాటుకునే ప్రయత్నం చేయాలి, సంకల్పం చాలా దృఢంగా ఉండాలి అని చెప్పి ఆంజనేయ స్వామి చెప్తూ ఉంటారనమాట. ఇక ఇటు పక్క లక్ష్మి లేవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. జాను నాకు చాలా మత్తుగా అనిపిస్తుంది, కొంచెం మంచినీళ్ళు తీసుకురా అని చెప్పి అనగానే జాను గబగబా మంచినీళ్ళు తీసుకొచ్చి లక్ష్మి మొహం మీద జల్లి మెల్లగా లేపుతూ ఉంటుంది. ఇంట్లో అందరూ ఎక్కడున్నారు అని చెప్పి లక్ష్మి మత్తగానే అడుగుతూ ఉంటుంది. అందరూ గుడికి వెళ్ళారక్క, బావగారు నువ్వు నిద్రపోతున్నావు అని చెప్పి నిన్ను అపార్థం చేసుకున్నారు, చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది లక్ష్మికి. ఆంజనేయ స్వామి పిల్లలతో అంటారు, మీ అమ్మ చాలా దృఢ నిశ్చయం ఉంది మీ అమ్మకి, నాకన్నా గొప్పది మీ అమ్మ, ఖచ్చితంగా మీ అమ్మ వచ్చి నా మొక్కు తీరుస్తుంది అని చెప్పి జై శ్రీరామ్ అని ఆయన మాయమైపోతారు. ఇటు పక్క లక్ష్మి జానుతోని, జాను మనం ఎలాగైనా గుడికి వెళ్ళాలి, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, నేను ఎలాగైనా మనం గుడికి వెళ్ళాల్సిందే అని చెప్పి లక్ష్మి బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తూ ఉంటుంది. కష్టంగానే మొక్కు తీర్చడానికి రెడీగా ఉంటుందన్నమాట మనీష. ఇక అఖండ జ్యోతి ఒక బుట్టలో వెలిగించి పెడతారు. ఇక ఆ బుట్టని మనీష తల మీద పెడతారనమాట. ఒక ముగ్గురు నలుగురు లేడీస్ కలిసి దేవయాని కూడా ఉంటుంది. ఇక ఆ పెట్టిన లేడీస్ పక్కకి వెళ్ళిపోతారు. ఇక దేవయాని అంటుంది, ఇంకేముంది వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు వేయడమే ఇది తల మీద పెట్టుకొని అని చెప్పి అనగానే అప్పుడు మనీష అంటుంది, ఇదేంటంటే ఈ బుట్ట ఈ అఖండ జ్యోతి ఇంత వెయిట్గా ఉంది, దీన్ని పట్టుకొని నేను నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఎలా ఆంటీ, అమ్మో నా వల్ల కాదాంటీ అనగానే అదేంటి అలా అంటావు నువ్వు, కాదు అది ఇది అన్నావు అనుకో మిత్రులతో నీ పెళ్ళి కానే కాదు, ఎలాగైనా కష్టమో నష్టమో ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదన్నట్టు ఎలాగైనా నువ్వు చేయాల్సిందే అని చెప్పి అనగానే ఇంతకుముందు మీరు ఎప్పుడైనా చేశారా ఈ మొక్కు అని చెప్పి మనీష అంటుంది. దేవయాని వేరే వాళ్ళు చేస్తే చూశానంతే అనగానే చూస్తేనే నా మీద ప్రయోగం చేస్తున్నారా, ఇది ఎంత వెయిట్ ఉంటుందో ఏమీ తెలుసుకోకుండా అలా చేయడం ఏంటి, అమ్మా తల్లి ఈ దేవయాని అంటే తెలుసో తెలియక నా మీద మొక్కేసింది, ఈ ఎలాగో ఏం చేస్తానో ఏమో, నూట ఎనిమిది చేయలేను కానీ ఎలాగో అలా కొన్ని చేస్తాను, కొన్ని అడ్జస్ట్ అవ్వమ్మ తల్లి అని చెప్పి మనసులో అనుకుంటుంది ఆ దేవతతోని. ఆ తర్వాత ఇదిగో మిత్ర వాళ్ళు వస్తున్నారు, నువ్వు ఇంకా చేయక తప్పదు అని చెప్పి ఇటు నుంచి దేవయాని అంటూ ఉంటుంది. ఇక మిత్ర వచ్చి మనీషా ఇప్పటికైనా డ్రాప్ అయినా పర్వాలేదు, నువ్వు చేయగలవా, ఇంత వెయిట్ ఉంది కదా అనగానే అయ్యో పర్లేదు మిత్ర, అసలు దీనికి మీద ఒక ఫైవ్ టెన్ కేజీస్ ఉన్నా కూడా నేను ఈజీగా మోసేయగలను, ఇదేమంత కష్టంగా లేదు, అసలు ఆంటీని ఇంకా తిట్టాను, నూట ఎనిమిది ఏంటి నేను వెయ్యి ప్రదక్షిణాలైనా చేస్తాను అని చెప్పి అన్నాను అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇక వివేక్ దీది దీని ఓవరాక్షన్ అన్నట్టు చూస్తూ ఉంటాడు. ఇక మిత్ర వన్ నాట్ ఎయిట్ నువ్వు చేయడం కష్టం మనీషా, ఇంకా వెయ్యి అంటావేంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అయ్యో లక్కీ కోసం ఇది నాకు చాలా ఈజీ, నేను చేసేస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.